ఇటు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలోని first year and second year ఫలితాలు అయితే డేట్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. కంపల్సరిగా ఈ యొక్క first year and second year results dates ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఎక్కడ మనం చెక్ చేసుకుంటే బాగుంటుంది, జెన్యున్గా ఉంటుంది, ఎలాంటి యాప్స్ లింక్స్ని మనం టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ప్రాబ్లం ఏంటి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది హ్యా అకౌంట్స్ హ్యాక్ అవుతాయి. సో ఫ్రెండ్స్, జెన్యున్గా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. ముందుగా మనం డేట్స్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలోని ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుండి పదమూడవ తారీఖు ఈ మధ్యలోని మనకి first year and second year రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలామంది ఈ యూట్యూబ్ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లోని చాలామంది లింకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్ నెంబర్లు అవ్వచ్చు. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ యొక్క టెన్త్ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది అనేసి చాలామంది, అదేవిధంగా చాలామంది లింకుపై క్లిక్ చేసి మీ యొక్క ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది చూసుకోండి అనేసి అక్కడ మనకి లింకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అలాంటి లింకులపై మీరైతే క్లిక్ చేయకండి. సో ఫ్రెండ్స్, మన పర్సనల్ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా వాళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడాను మీ యొక్క రిజల్ట్స్ని చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీకు బాగా తెలిసిన వెబ్సైటు ఒకటి లేదా రెండు లేదా మూడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారనేది చూసుకొని జెన్యున్గా ఆ వెబ్సైట్ అనేది పనిచేస్తే మీ మొబైల్లోనే మీరు అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన సమీపంలోని నమ్మకంగా మనకి అనిపించే మీ సేవా కేంద్రాలు అనేది ఉంటాయి. మీ సేవా కేంద్రాల్లోని కూడాను చాలా చక్కగా మనం అనేది ఈ యొక్క first year and second year results అనేది చెక్ చేసుకోవచ్చును. ఈ విధంగా జెన్యున్గా పనిచేసే యాప్స్లోని మాత్రమే, వెబ్సైట్లో మాత్రమే మీ యొక్క first year and second year results అనేది చెక్ చేసుకునే బాధ్యత మీదే, ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఇదే. వీడియోని స్టూడెంట్స్ చూస్తున్న, స్టూడెంట్ యొక్క మదర్స్ చూస్తున్న ఈ జాగ్రత్తలు అనేది కంపల్సరిగా పాటించండి. చాలా జాగ్రత్తగా మీరు అనేది మీ యొక్క పిల్లల రిజల్ట్స్ అనేది చెక్ చేసుకో. చాలామంది స్టూడెంట్స్కి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలంటే కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్, మదర్స్, అదేవిధంగా ఫాదర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. మిస్ కాకుండా వీడియోని లైక్ చేయండి. First year and second year results complete information, అదేవిధంగా జెన్యున్గా వర్క్ చేసే ఈ యొక్క వెబ్సైట్స్ రిజల్ట్స్ మనం చూసుకునే ఈ యొక్క వెబ్సైట్ గురించి మీరు తెలుసుకోవడం కోసం, అదేవిధంగా నా ఛానల్ ద్వారా మీరు చక్కగా ఈ విధంగా వీడియోస్ అనేది పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మనకి మన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే మనకి కింద కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో అనేది జెన్యున్గా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా first year and second year మీ యొక్క ఫలితాలని చాలా చక్కగా సింపుల్గా నమ్మకం ఉంటే మీ మొబైల్లో చెక్ చేసుకోండి. రెండు, లేదు మీకు నమ్మకం లేకపోతే మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాలు ఉంటాయి. మీ సేవా కేంద్రాల్లోని చాలా చక్కగా ఈ యొక్క రిజల్ట్కి సంబంధించి వారైతే మనకి రిజల్ట్స్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి అక్కడికి మీరు వెళ్ళి చాలా చక్కగా నీట్గా జాగ్రత్తగా మీరు అనేది కంపల్సరిగా మీ యొక్క రిజల్ట్లు అనేది చెక్ చేసుకోండి. దాదాపుగా మనకి ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుండి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ డేట్స్లోని దాదాపుగా ఏపీలోనే అవ్వచ్చు, అదేవిధంగా తెలంగాణలో intermediate first year and second year results అనేది ఈ డేట్స్లో రిలీజ్ చేయడానికి మనకి రెండు ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ఈ థర్డ్ పార్టీ వెబ్సైట్లను అనేది యూజ్ చేసుకొని మీ ఫ్యూచర్ని అనేది పాడు చేసుకోకండి. చక్కగా ఎక్కడైతే వర్క్ అవుతుందో అలాంటి వెబ్సైట్లలో మాత్రమే మీ యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకుంటారు అనేసి అనుకుంటున్నా. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, చాలామంది స్టూడెంట్స్కి అయితే వీడియో వెళ్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఇటు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలోని first year and second year ఫలితాలు అయితే డేట్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. కంపల్సరిగా ఈ యొక్క first year and second year results dates ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఎక్కడ మనం చెక్ చేసుకుంటే బాగుంటుంది, జెన్యున్గా ఉంటుంది, ఎలాంటి యాప్స్ లింక్స్ని మనం టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ప్రాబ్లం ఏంటి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది హ్యా అకౌంట్స్ హ్యాక్ అవుతాయి. సో ఫ్రెండ్స్, జెన్యున్గా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. ముందుగా మనం డేట్స్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలోని ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుండి పదమూడవ తారీఖు ఈ మధ్యలోని మనకి first year and second year రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలామంది ఈ యూట్యూబ్ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లోని చాలామంది లింకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్ నెంబర్లు అవ్వచ్చు. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ యొక్క టెన్త్ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది అనేసి చాలామంది, అదేవిధంగా చాలామంది లింకుపై క్లిక్ చేసి మీ యొక్క ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది చూసుకోండి అనేసి అక్కడ మనకి లింకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అలాంటి లింకులపై మీరైతే క్లిక్ చేయకండి. సో ఫ్రెండ్స్, మన పర్సనల్ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా వాళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడాను మీ యొక్క రిజల్ట్స్ని చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీకు బాగా తెలిసిన వెబ్సైటు ఒకటి లేదా రెండు లేదా మూడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారనేది చూసుకొని జెన్యున్గా ఆ వెబ్సైట్ అనేది పనిచేస్తే మీ మొబైల్లోనే మీరు అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన సమీపంలోని నమ్మకంగా మనకి అనిపించే మీ సేవా కేంద్రాలు అనేది ఉంటాయి. మీ సేవా కేంద్రాల్లోని కూడాను చాలా చక్కగా మనం అనేది ఈ యొక్క first year and second year results అనేది చెక్ చేసుకోవచ్చును. ఈ విధంగా జెన్యున్గా పనిచేసే యాప్స్లోని మాత్రమే, వెబ్సైట్లో మాత్రమే మీ యొక్క first year and second year results అనేది చెక్ చేసుకునే బాధ్యత మీదే, ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఇదే. వీడియోని స్టూడెంట్స్ చూస్తున్న, స్టూడెంట్ యొక్క మదర్స్ చూస్తున్న ఈ జాగ్రత్తలు అనేది కంపల్సరిగా పాటించండి.
చాలా జాగ్రత్తగా మీరు అనేది మీ యొక్క పిల్లల రిజల్ట్స్ అనేది చెక్ చేసుకో. చాలామంది స్టూడెంట్స్కి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలంటే కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్, మదర్స్, అదేవిధంగా ఫాదర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. మిస్ కాకుండా వీడియోని లైక్ చేయండి. First year and second year results complete information, అదేవిధంగా జెన్యున్గా వర్క్ చేసే ఈ యొక్క వెబ్సైట్స్ రిజల్ట్స్ మనం చూసుకునే ఈ యొక్క వెబ్సైట్ గురించి మీరు తెలుసుకోవడం కోసం, అదేవిధంగా నా ఛానల్ ద్వారా మీరు చక్కగా ఈ విధంగా వీడియోస్ అనేది పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మనకి మన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే మనకి కింద కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో అనేది జెన్యున్గా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా first year and second year మీ యొక్క ఫలితాలని చాలా చక్కగా సింపుల్గా నమ్మకం ఉంటే మీ మొబైల్లో చెక్ చేసుకోండి. రెండు, లేదు మీకు నమ్మకం లేకపోతే మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాలు ఉంటాయి. మీ సేవా కేంద్రాల్లోని చాలా చక్కగా ఈ యొక్క రిజల్ట్కి సంబంధించి వారైతే మనకి రిజల్ట్స్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి అక్కడికి మీరు వెళ్ళి చాలా చక్కగా నీట్గా జాగ్రత్తగా మీరు అనేది కంపల్సరిగా మీ యొక్క రిజల్ట్లు అనేది చెక్ చేసుకోండి. దాదాపుగా మనకి ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుండి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ డేట్స్లోని దాదాపుగా ఏపీలోనవ్వచ్చు, అదేవిధంగా తెలంగాణలో intermediate first year and second year results అనేది ఈ డేట్స్లో రిలీజ్ చేయడానికి మనకి రెండు ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ఈ థర్డ్ పార్టీ వెబ్సైట్లను అనేది యూజ్ చేసుకొని మీ ఫ్యూచర్ని అనేది పాడు చేసుకోకండి. చక్కగా ఎక్కడైతే వర్క్ అవుతుందో అలాంటి వెబ్సైట్లలో మాత్రమే మీ యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకుంటారు అనేసి అనుకుంటున్నా. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అయితే వీడియో వెళ్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి.